ఒక్క స్త్రీ దేవుని కొరకే సంఘాన్ని నిర్మించడానికి ప్రార్థన పూర్వకంగా ఎలాగ అద్భుతాలు చేయగలదు? బహుశా మీలో చాలా మందికి పరిచయం అనుకుంటా. నేను ఒక ఉదాహరణ చెప్పి ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా. అదొక ఊరు, అక్కడ మీటింగ్స్ ఏర్పాటు చేసినారు. చాలా ఘనంగా మీటింగ్స్ జరిగించబడ్డాయి. అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న స్థానిక విశ్వాస పెద్ద ఆయన ఒక ఆయన వచ్చి నన్ను కలిశాడు. కలిసి అన్నాడు, బ్రదర్ మీరు వచ్చే సంవత్సరం కూడా రావాలన్నాడు. అంకుల్, మీలాంటి పెద్దవాళ్ళ దగ్గరికి మేము ఒకసారి రావడం ఎక్కువ, రెండోసారి మూడోసారి రావడం అంత క్షేమం కాదేమో, వేరే వారిని మీరు ట్రై చేయండి అన్నాడు. లేదు బ్రదర్, దేవుడు ఇక్కడ ఆశ్చర్య అద్భుత కార్యాలు చేశాడు, రక్షణార్థమైన వెలుగులోనికి చాలా మందిని తీసుకుని వచ్చినాడు, అసలు నేను రక్షించబడ్డమే ఒక గొప్ప సంగతి అని అన్నాడు. చెప్పండి అంకుల్ అంటే, ఇది ఒక పెద్ద కథలేండి బ్రదర్ అన్నాడు. చెప్పండి అంకుల్, నాకు కథలంటే చాలా ఇష్టము అని అడిగాను. ఆయన కథ చెప్పడం ఆరంభించినాడు. ఈ ఊర్లో నేను పేరు మోసిన నాస్తికుణ్ణి, దేవుడు లేడని ఎవరితోనైనా వాదించాలంటే మొదట నేను నిలబడి వాదించేవాడిని. నాకు ఈ ఊర్లో ఒక పెద్ద వ్యాపారం ఉంది, అదే బేకరీ వ్యాపారం నాకు ఈ ఊర్లో ఉంది. కనుక నేనంటే ఈ ఊర్లో పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తిగా సమాజంగా మనుషులు నన్ను గుర్తించేవారు. అయితే ఒక దినాన ఉదయకాలమే లేచి నా బేకరీ వ్యాపారం చూసుకోవటానికి వెళుతుంటే నేను వెళ్లే మార్గంలో ఒక విధవరాలు ప్రార్థన చేస్తుంది. ఆమె దగ్గరికి వెళ్ళి మానవ దృక్పథంతో అడిగాను, అమ్మా ప్రార్థన చేస్తున్నావు దేని కొరకు అన్నా. ఆమె చెప్పింది, ప్రార్థన నా దేవుడు వింటాడని నేను చేస్తున్నాను. సరే, దేవుడు వింటాడులే, కానీ దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు అని అడిగాను. ఆమె చెప్పింది, నేను దేని కొరకు ప్రార్థన చేస్తున్నానంటే నా కుమారుడికి ఈరోజు ఉదయకాలము బ్రేక్ఫాస్ట్ లేదు, టిఫిన్ లేదు, దాన్ని దేవుడు ఇవ్వాలని నేను ప్రార్థన చేస్తున్నాను అని అన్నాడు అని చెప్పింది. అప్పుడు ఈయన అన్నాడంట, మంత్రాలకు చింతకాయలు రాలుతాయమ్మా అని. ఆమె చెప్పిందంట, మంత్రాలకు చింతకాయలు రాలకపోవచ్చు కానీ ప్రార్థనకు ఆ జవాబు దేవుడు ఇస్తాడు అని చెప్పింది. సరే, ఈయన అన్నాడంట, ప్రార్థన నువ్వు తర్వాత చేసుకుందామమ్మా, మా బేకరీ షాపు 9 గంటలకు తెరుస్తారు, నువ్వు అక్కడికి వచ్చేసి పిల్లవానికి అవసరమైన కేకు, బ్రెడ్, జాము, బిస్కెట్స్ అవి ఇవన్నీ తీసుకుని వచ్చి ఆ పిల్లవానికి బ్రేక్ఫాస్ట్ ఇవ్వు, తర్వాత నువ్వు ప్రార్థన చేసుకుందావులే అంటే ఆమె చెప్పిందంట, నా ప్రార్థనకు జవాబు దేవుడు మీ ద్వారా ఇస్తాడని మీరు నమ్మితే నేను మీ బేకరీకి వస్తా. నాస్తికుడైన నాలాంటి వాడిని దేవుని నమ్మటానికి ఎంత తేలిగ్గా చేయటానికి ప్రయత్నం చేస్తున్నావమ్మా. నేను దేవుని నమ్ముతాను అనుకుంటున్నావు, మానవత్వ దృక్పథంతో నీకు సహాయం చేయటానికి వచ్చి నేను నిన్న మాట్లాడితే దేవుడు నా ద్వారా నీకు సహాయం చేస్తాడని నువ్వెలాగ అనుకుంటావు? ఇప్పుడు దేవుని సంగతి పక్కన పెట్టు, మన ఇద్దరు మనుషులు కనుక మానవత దృక్పథంతో నేను నీకు సహాయం చేయాలని కోరుతున్నాను, ఉదయకాలం వచ్చి నువ్వు ఆ బేకరీ ఐటమ్స్ తెచ్చుకుంటే ఆమె చెప్పిందంట, దేవుడు నా ప్రార్థనకు నీ ద్వారా జవాబిస్తాడని మీరు నమ్మితేనే నేను మీ బేకరీకి వస్తా, లేకపోతే నేను రాను.
ఆయన అన్నాడంట, అంటే మనసులో దేవుడు సంగతి తర్వాతలే ఈమెకు మొదట సహాయం చేస్తామని మీరు వచ్చేయండి అమ్మా అక్కడికి అని చెప్పాడంట. నేను నమ్ముతాను, మీరు వచ్చేయండి అని చెప్పాడంట. అబద్ధం. సరే, ఆమె అక్కడికి వెళ్ళింది. ఉదయకాలం 9 గంటలు స్కూల్కి వెళ్ళే పిల్లలు వాళ్ళ వీళ్ళతో అంతా బేకరీ పూర్తిగా నింపబడిపోయింది. అప్పుడే పని వాళ్ళు వస్తున్నారు, చాలా సందడిగా బేకరీ ఉంది. వచ్చేవాళ్ళు వస్తున్నారు, బిస్కెట్స్, బ్రెడ్, జాము అవి ఇవన్నీ తీసుకుని వెళ్తున్నారు. ఈమె కూడా అక్కడికి వెళ్ళి నిలబడింది. వెళ్ళిన తర్వాత ఈయన అన్నాడంట, అమ్మ మీరు ఏం కావాలో తీసుకెళ్ళండి అంటే నేను తీసుకెళ్ళను, నేను చెప్పాను కదా, మీరు నమ్మితే దేవుడు నా ప్రార్థనకు మీ ద్వారా జవాబిస్తున్నాడు అని నమ్మితే నేను తీసుకెళ్తా, లేకపోతే తీసుకెళ్ళను. మరి మీరు తీసుకెళ్ళడం లేదు, మీరు నమ్ముతారా? మీరు ఏం ప్రార్థన చేశారమ్మా అన్నాడు. నేను నా ప్రభు ప్రార్థన చేశాను. ఆ రోజు కాకి పిల్లలకు ఆహారం ఇచ్చి దేవుడు, నేను కూడా ఆయన కాకి పిల్లలు నాకేమన్నా ఆహారం ఇస్తాడేమో నేను ప్రార్థన చేశాను. ఏం ప్రార్థన చేసావమ్మా? ఇదిగో ఒక పేపర్ ఇస్తా, ఆ పేపర్లో నీ ప్రార్థన రాయన్నాడు. A4 size తెల్ల పేపర్ ఇచ్చినాడు. మీలో కొంతమందికి తెలుసు. ఆ తెల్ల పేపర్ ఇస్తే ఆ తెల్ల పేపర్లో ఆమె ప్రార్థన ఎలాగ రాసింది, ప్రభువా మా అనుదిన ఆహారము మాకు దయచేయి, ఆమె. ఆ పేపర్ బరువు ఎంత తెలుసా మీకు? పిల్లలు చాలా మంది చదువుకునే వాళ్ళు ఉన్నారు కదా, A4 size తెల్ల పేపర్ బరువు ఎంత తెలుసా? తెలియదు. నా ల్యాబ్లో నేను ఇట్లాంటి పనులు కొన్ని చేస్తుంటా. డిజిటల్ బ్యాలెన్స్లో దాని బరువు చూస్తే 5 గ్రాములు ఉంది. 5 గ్రాములు బరువు ఉన్న పేపర్ని ఆయన మడిచి, అప్పుడు త్రాసు ఉంటుంది, అంటే తక్కడి కదా, తక్కడిలో ఒకవైపు రాళ్ళు పెడతారు, ఒకవైపు ఏం కావాలో కేజీ రాయి పెట్టారనుకో, కేజీ రాయికి ఏమి అవసరమో అది పెడతారు. ఇప్పుడు ఈయన ఏం చేశాడంటే ఆ బేకరీ యజమానుడు ఆ ప్రార్థన ఎడం వైపు పెట్టి, చీటి మడిచి ఎడం వైపు పెట్టి, పక్కన బేకరీ ఐటమ్స్ వేయటానికి, అంటే బ్రెడ్, జాము, బిస్కెట్స్, కేక్స్ అవన్నీ వేయటానికి ఆరంభించినాడు. 5 గ్రాములకి ఎన్ని బ్రెడ్ పాకెట్లు తూగుతాయి, ఎన్ని గుడ్ డే బిస్కెట్స్ వస్తాయి? నాకు తెలిసి 1-2 కూడా రావు, అంతేనా? కానీ ఆయన ఒక త్రాసులో ఒకవైపు ఆ ప్రార్థన మనవి రాసిన చీటీ పెట్టేసి, యువతలు రే ఆ బ్రెడ్లు అన్ని తీసుకొని వచ్చి దీంట్లో వేయండి అని చెప్తున్నాడు తన దగ్గర ఉన్న పని వాళ్ళకి. వాళ్ళు తెచ్చి బ్రెడ్ పాకెట్లు అన్ని వేస్తున్నారు. యువతల పాత్ర కుడివైపున ఉన్న పాత్ర నిండింది, కానీ ఇక్కడ ఎడం వైపు ఉన్న పాత్ర అది పైకి రావట్లేదు, ఇంకా కిందికే ఉంది. ఇంకేంటి రావట్లేదు, ఇంకేంటి రావట్లేదు అని అనుకుంటున్నారు. సరే ఇంకేమన్నా రావట్లేదేమో అని ఈ బ్రెడ్లన్నీ కట్టేసి, అంటే ఒక ప్లాస్టిక్ కవర్లో వేసేసి ఆమెకి ఇచ్చేయండి అనింది. ఆమె చెప్పింది, నేను తీసుకోను. ఎందుకు తీసుకోమ్మా? నా చేత మీరు ప్రార్థన రాయించినారు కదా, ప్రార్థన త్రాసులో ఎడం వైపు పెట్టారు కదా, ఎడం వైపు ప్రార్థనకు ఏమేమైతే తూగుతున్నాయో అన్ని ఒక్కసారి ఇస్తే నేను తీసుకుంటా, వంచెల వారిగా నేను తీసుకోను. ఇది త్రాసు యువతులు పట్టట్లేదమ్మా, పట్టకపోయినా పర్వాలేదు, పెద్ద త్రాసు తెచ్చి చూసి ఇవ్వండి, నేను ఒక్కసారి అలాగ తీసుకోను. That is the power and weight of my God.
నా దేవుని యొక్క బలము, శక్తి అంత గొప్పది. నేను రోడ్డమ్మడి వెళ్ళే భిక్షగతినే కాదు, సర్వోన్నతుడైన దేవుడికి నేను నమ్మిన బిడ్డను నేను అలా తీసుకున్నాను. ఏంటి మీరు రకరకాల భాష మాట్లాడుతున్నా, దొరికితే చాలని తీసుకుని వెళ్ళే వాళ్ళు ఉండే ఈ దినాల్లో ఈమె నేను తీసుకుని అంటుంది, తీసుకుని అంటుంది. తన దగ్గర ఉన్న బ్రెడ్, జామ్స్ అన్నీ వేసేసినాడు, ఖాళీ అయిపోయింది. కానీ పక్కన ప్రార్థన మనం మాత్రం పైకి రాలేదు ఆ త్రాసు. ఆయన ఇప్పుడు ఆలోచనలో పడ్డాడు. ఉదయకాలమే నా బేకరీలో ఇవన్నీ ఖాళీ అయిపోయినాయి, కానీ త్రాసులో ఉన్న ప్రార్థన ఇది త్రాసు బయటికి రాలేదు ఈ పల్లెము. ఏమైంది? అప్పటికి ఆ షాప్ పెట్టి, ఆ బేకరీ షాప్ పెట్టి ఆయన దాదాపు 25-30 ఏళ్ళు అయిందంట. ఈరోజు అలాగ జరగలేదు. ఏమైంది, ఏమైంది, ఏమైంది? ఆయన మనసు ఒక్కటే వేదన. ఇప్పుడు ఒక్కసారిగా ఆలోచించడం ఆరంభించినాడు. త్రాసు దగ్గరికి వచ్చినాడు. ఒక్కసారిగా త్రాసును పరీక్షిస్తే దానికి 3 చైన్లు ఉంటాయి, గొలుసులు. దాంట్లో ఒక గొలుసు ఇరిగిపోయిందంట. ఆయన గుండె బద్దలైపోయింది. అప్పుడు ఆయన అన్నాడంట, Now I know that there is a God in you. నీలో దేవుడు ఉన్నాడని ఇప్పుడు నాకు అర్థమైంది. 30 ఏళ్ళుగా ఏనాడు నా త్రాసు యొక్క ఈ గొలుసు ఇరిగిపోలేదు. కేజీ రాళ్ళు పెట్టాను, 2 కేజీ రాళ్ళు పెట్టాను, 5 కేజీల రాళ్ళు పెట్టాను, ఈ త్రాసు యొక్క గొలుసు ఇరిగిపోలేదు. కానీ నువ్వు రాసిన ప్రార్థన మనం 5 గ్రాములు ఉండేది పెడితే ఈ త్రాసు యొక్క గొలుసు ఇరిగిపోయిందంటే ఇప్పుడు దేవుడు ఎంత బలమైన వాడో నాకు అర్థమైంది. నన్ను క్షమించరా, నన్ను క్షమించరా, నన్ను క్షమించరా. వెళ్ళి ఆమె దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుంటే ఆమె చెప్పిందంట, that is my God, అది నా దేవుడు అంటే. ఈ త్రాసులు పగలగొట్టగలడు, నీ హృదయాన్ని పగలగొట్టగలడు, నీ బేకరీని పగలగొట్టగలడు, నీ నాస్తికత్వాన్ని పగలగొట్టగలడు, నీ ప్రతి దాన్ని ఆయన పగలగొట్టగలడు. That is my God. 5 గ్రాముల బరువు ఉందని నా ప్రార్థన తీసుకుని నా దేవునితో సవాల్ ఆడటానికి నీ బేకరీని పణంగా పెట్టాలనుకుంటున్నావా? ఇప్పుడు నేను ఎవరో నీకు అర్థమైంది అనుకుంటా. నీ బేకరీ పదార్థాలు నాకు అవసరం లేదు, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతుందంట. ఆయన ఒక్కసారిగా ఆమె వెంట పడ్డాడు. అమ్మా, ఆ యేసుప్రభు యొక్క ప్రేమ నాకు కావాలి, ఆ ప్రేమను గురించి తెలియచేయవా? అప్పుడు ఆమె యేసుప్రభు యొక్క శిలువ ప్రేమను గురించి ఆయనకు తెలియజేసిందంట. వెంటనే బేకరీలో ఆయన మోకరించి రక్షించబడ్డాడు, పాపక్షమాపణ మారు మనసు పొందాడు. ఆయన అన్నాడు, ఇక ఈ ప్రభు నాకు కావాలా అమ్మా, ఈ ఊర్లో ఒక చర్చి కట్టించాలని నేను కోరుతున్నాను. అప్పుడు ఊరికి వెలుపట ఒక పెద్ద మందిరాన్ని కట్టించినాడు. అప్పుడు మీటింగ్స్ ఏర్పాటు చేయాలంటే నేను ఎందుకో గుర్తొచ్చానంట. అందుకే బ్రదర్ మిమ్మల్ని పిలిపించాను. నా రక్షణకు వెనక ఇంత కథ ఉంది, ఇప్పుడు చెప్పండి, దేవుడు నా అలాంటి నాస్తికను కూడా రక్షిస్తాడా లేదా?
నా గుండె జారిపోయినట్లు అయిపోయింది. ఇలాంటి గొప్ప వ్యక్తుల మధ్యలో పరిచయం చేయడానికి దేవుడిని అలాంటి వారిని కూడా వాడుకుంటాడా? దైవమా, ఇది ఏమి త్యాగం? దేవా, ఇది ఏమి పరిచర్య? దేవుని జనమా, దేవుని ప్రజలారా, ఇది అలాంటి నాస్తికులు ఎంతో మంది మీ చుట్టూ మీ ప్రాంతాల్లో ఉన్నారు. దేవుడి కొరకై నిలబడి ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడని రుజువుపరచడానికి ఇదిగో ఈ పల్లెలో నేనున్నాను, ఈ ప్రాంతంలో నేనున్నాను, ఈ వీధిలో నేనున్నాను, ఈ స్థలంలో నేనున్నాను. ప్రభు, నన్ను నీవు వాడుకోవా? దేవుడు అలాంటి వారిని వాడుకోవటానికి ఈ దినాన్ని సిద్ధంగా ఉన్నాడు. ఎంతకాలం జీవోత్సవంలో బతుకుతా? ఎంతకాలం ఊరికి బైబిల్ పెట్టుకొని డ్రెస్ వేసుకుని మందిరానికి వెళ్ళిపోయి ఆరాధన చేసి దేవుని యొక్క ప్రేమను గురించి వల్లించి బయటకు వచ్చి తిరిగి సోమవారం నుండి శనివారం దాకా ఇంకెంతకాలం? 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15, 20, 30, 40, 50 ఏళ్ళు గతించిపోయినాయి. ప్రభు కొరకు లేచి నిలబడి, ప్రభు ఇదిగో కరిగే మైల పొత్తు వలె నేనున్నాను, నన్ను వాడుకోవా? నీ సన్నిధిలో ప్రార్థన చేసి యెరూషలేము మీద ప్రాకారముల వలె కాపు కాసే వ్యక్తిగా ఉన్నా, నన్ను వాడుకోవా? ఇలాగ లేచి ప్రభు కొరకే నిలబడగలిగే వారుంటే దేవుడు వాడుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు. The Lord has chosen Zion. దేవుడికి దినాన్ని గొప్ప ప్రసంగికులు అవసరం లేకపోవచ్చు, గొప్ప పాటగాళ్ళు అవసరం లేకపోవచ్చు, గాయకులు అవసరం లేకపోవచ్చు, డబ్బిచ్చేవారు దేవుడికి అవసరం లేకపోవచ్చు. ఆయన సన్నిధిలో కన్నీరు కార్చే ఒక సామాన్యమైన స్త్రీ ఎవరైనా ఉన్నారా? పురుషుడు ఎవరైనా ఉన్నారా? నేను ఈ గిద్దలూరు చుట్టుపక్కల ప్రాంతాలను కదిలించాలనుకుంటున్నాను, తలకిందులుగా చేయాలనుకుంటున్నాను. Is there anybody anywhere? ఎవరైనా ఎక్కడైనా ఉన్నారా? దానికి స్పందన ఏంటి? యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు.